హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. బ్రహ్మార్పణం. పవిత్రాత్మ స్వరూపులారా, మీలో ఉన్న సుగుణాలని దుర్గుణాలని మీ సర్వస్వాన్ని బ్రహ్మార్పణం చేయాలి. బ్రహ్మార్పణం అంటే మీరు రకరకాల అర్థాలు చెప్పవచ్చు, కానీ మీ సర్వస్వాన్ని భావన ద్వారా నాకు అర్పించి దాని యందు విరక్తి కలిగి ఉండటమే. ఇలా కాకుండా బాహ్యంగా అర్పించినట్లు నటిస్తూ అంతరంగంలో మాత్రం వాటినే యోచిస్తూ ఉంటారు. భగవంతుడు భావప్రియుడు కానీ బాహ్యప్రియుడు కాడు. అందుకే మీ అంతరంగాన్ని శుద్ధ భావాలతో నింపుకుని భగవంతునికి షడ్రసోపేతమైన విందు చేయండి. నా పుట్టినరోజుని మీరు సంబరంగా జరుపుకుంటే నాకు సంతోషం కలగదు. నేను చెప్పిన బోధలు మీ సాధనలో నిలబెట్టి ప్రయాణం చేసిన రోజే మీరు నాకు నిజమైన పుట్టినరోజు జరిపిన వాళ్ళవుతారు. అందుకనే మీ సర్వాన్ని బ్రహ్మార్పణం చేసి భగవంతుడి నుంచి శక్తిని పొంది ముక్తి పదం వైపు ప్రయాణం సాగించండి. అంతవరకు మీ సాధన నిరంతరం సాగుతూ ఉండాలి. బిడ్డని అలా చూసుకున్న ఈ తండ్రికి నిజమైన పుట్టినరోజు జరుపుకున్న సంతోషం కలుగుతుంది. ఏళ్ళు గడిచిన కొలది ఈ శరీరంలో ఉండే కాలం తగ్గిపోతుంది. కానీ మీరు మాత్రం ఆచరణలో ముందుకి రాలేకపోతున్నారు. నా బిడ్డలుగా గుర్తింపబడ్డ ప్రతి వ్యక్తికి బాహ్యాన్ని బాహ్యానికి లొంగకండి. మీలోని భావాలను పునీతం చేసుకుంటూ మిమ్మల్ని మీరు బ్రహ్మార్పణం చేసుకోండి. నేను పదే పదే చెప్పేది ఒక్కటే, మీరు ఆచరణలో పెట్టండి. అప్పుడే అదే మిమ్మల్ని అంతర్ముఖం చేసి మీ స్వయం ప్రకాశాన్ని చూపిస్తుంది. నీలోనే ఉన్న బ్రహ్మాన్ని నీవు గుర్తించక నీవు సామాన్య మానవుడిలా ప్రవర్తిస్తున్నావు. అందువల్లే నీవు నేను వేరుగా కనిపిస్తున్నాము. నేను నీవు కలిసి ఏకమయ్యే చోటు నీ హృదయమే. అక్కడ వెతికి పట్టుకుంటే రెండూ ఒకటేనని తెలుస్తుంది. నిన్ను తీసుకువెళ్ళి ఆ బ్రహ్మానికి అర్పించు. అదే బ్రహ్మార్పణం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.